జై శ్రీరామ్. chetla theerthalu కదా, ఎర్లీగా నాలుగు గంటలకే లేచినాం. పనులన్నీ చేసేసుకొని ఒక గంట రెండు గంటలు రెస్ట్ తీసుకొని మళ్ళీ పనులు స్టార్ట్ చేస్తే బాడీకి కూడా ఎఫెక్ట్ ప్రాబ్లం కాకుండా ఉంటుందని చెప్పేసి వీడియో ఇలా ప్లాన్ చేసుకున్నా. ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉంటే ఇలానే ప్లాన్ చేస్తా. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నానమ్మ వాళ్ళ కాలంలో ఎట్లా జరిగింది అనేది మంచి ఎక్స్ప్లెయిన్ చేసింది. మమ్మీ పూదియడానికి పేపర్లు మెంతులు నానబెట్టి వాటిని మిక్సీ పట్టి గంపకు మొత్తం పూసి ఎండబెడుతుంది. కొంచెం పసుపు కూడా వేసి అది మంచిగా అతుక్కొని ఆరి ఎండిన తర్వాత ఇట్లా సున్నం జాజు వేసి పెడుతుంది అనమాట. ఇప్పుడు ప్రొద్దున ఫోర్కి లేచిన తర్వాత ఫస్ట్ లైట్స్ అన్నీ కొన్ని బయట లైట్ వేయాలి, లోపల లైట్స్ ఆఫ్ చేసుకొని బయటకు వచ్చి చూస్తే ఎప్పుడు చెట్ల తీర్థాలకి వర్షం పడుతూనే ఉంటుంది. మా వాళ్ళు అంత విచిత్రంగా చెట్ల తీర్థాలన్నీ వర్షం పడేటప్పుడే పెడతారు, ఫుల్గా వర్షాలు పడేటప్పుడు. దాని ముందు రోజు వర్షం లేదు, అంతా టూ డేస్కి ఒకసారి అట్లా చిన్న చిన్నగా పడి వెళ్ళిపోయింది. కానీ వెళ్ళాలి అనుకున్న రోజే ప్రొద్దున్న నుంచి మబ్బుల నుంచి, ఇప్పుడు నేను ఫోర్కి లేచిన కదా, ఫోర్ నుంచే స్టార్ట్ అయిపోయింది ఫుల్ వర్షం. అంత వర్షం చూసేసరికి డిసప్పాయింట్మెంట్, ఇంకా వెళ్ళమేమో, ఇంత వర్షంలో ఎలా వెళ్ళాలి అనిపించింది. ఒకవేళ వెళ్ళినా కానీ అక్కడంతా బురద బురద ఉంటుంది, కంఫర్ట్గా ఉండదు, మంచిగా అనిపించదు కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళమేమో అనిపించింది. కానీ ఆ ఇంట్లోనైనా చేసుకుంటాం కదా అన్నట్లు ఇక వర్క్ అయితే ఫినిష్ చేయాలి అని చెప్పేసి మమ్మీ బయట వర్క్ చేస్తుంటే నేను లోపలే చేస్తున్నా. ఫస్ట్ బౌల్ అన్నీ బయట పెట్టేసి కిచెన్ మొత్తం Clean చేసి పెడుతున్నా. ఇంకా నేను కానీ మమ్మీ కానీ ఫస్ట్ లేచిన వెంటనే చేసేది స్టవ్ Clean చేయడం, కిచెన్ Clean చేయడం. ఇలా చేసిన తర్వాతనే మిగతా పనులన్నీ స్టార్ట్ చేస్తాం. ఇంకా చాలాసార్లు అయితే నైటే మొత్తం కిచెన్ అంతా Clean చేసి పెడతాం. కానీ ఆ రోజు ముందు రోజు కూడా ఫుల్ పనులు ఉండడం వల్ల కిచెన్ Clean చేయడం కొంచెం కాలేదు. అందుకే లేచిన వెంటనే ఇది చేసేస్తున్నా. చేసేసి తోమడానికి ఉన్న బౌలన్నీ ఇందులో వేసేసి బయటకు తీసుకెళ్తున్నా. నాకు వీడియో తీయడానికి ఎవరు హెల్ప్ లేదు, నేనే చేయాలి కాబట్టి ఇప్పుడు మీరు చూసిన క్లిప్ని నోట్లో ఫోన్ పెట్టుకొని బోళ్ళని తీసుకొచ్చి బయట పెట్టేసిన. మమ్మీ ఏమో అది మొత్తం బయట Clean చేస్తుంది. ఇక పైప్ ఉంటుంది కాబట్టి డైలీ బయట మొత్తం Clean చేస్తూ ఉంటారు. వెదర్ ఇలా ఉంది, ఎంత పీస్ఫుల్గా మస్తు అనిపించింది. పని చేసినా చేయకపోయినా ఎవరైనా ఒకసారి ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తం అంటారు కదా, అట్లా ఫోర్కి త్రీకి అట్లా లేచి ఒకసారి బయటకు వెళ్ళండి, మస్తు పీస్ఫుల్గా హ్యాపీగా ఎన్విరాన్మెంట్ మొత్తం నీకోసమే ఎదురు చూస్తున్నా అన్నట్లు, ఇది మొత్తం నా కోసమే ఉంది అన్నట్లు అనిపిస్తుంది, మస్తు ఫీల్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇంట్లోకి వచ్చేసి ఇల్లంతా Clean చేస్తున్నా. మనం Clean చేస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను Clean చేసేటప్పుడు మా ఇంట్లో వాళ్ళందరూ బెడ్ మీద అయినా ఉండాలి, లేకపోతే ఇంటి బయట అయినా ఉండాలి. ఇంట్లో అందరు నడుస్తుంటే ఇటు అటు తిరుగుతుంటే ఇల్లు ఊడిస్తే నాకు అస్సలు చిరాకు. అది నేను చేయకపోతే చెయ్యను, చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలి, క్లీన్గా. అయిపోయింది ఊడవడం, ఇప్పుడు తూడుస్తున్నా. అసలు యాక్చువల్ కడగాలి అనుకున్నాం, కానీ మండే రోజే ఎవ్రీ మండే ఇల్లు మొత్తం పైపు వేసి మొత్తం కడిగేస్తాం ఫుల్గా, ఫుల్ అంటే కంప్లీట్గా Clean చేసేస్తాం ఇంటిని. బుధవారం రోజు chetla theerthalu వన్ డేకే అంతగానం ఎందుకులే అని చెప్పేసి మొత్తం మళ్ళీ తుడుస్తున్నా అంతే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లంతా తుడిచేసి జస్ట్ ఒక గంటలోపే పనులు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మంచిగా చాలా ప్లానింగ్స్ అనుకున్నా. ఇంకా ఎప్పుడైనా నాకు ముందు రోజు పండుగ ఉంది, ఫంక్షన్ ఉంది అంటే ముందు రోజు నైటే అనుకుంటా ఎర్లీగా లేచి పనులన్నీ చేసేసి పెద్ద ముగ్గు వేయాలి వాకిట్లో, మంచిగా కలర్స్ చల్లి పెద్ద ముగ్గు వేయాలి అని చెప్పేసి అనుకుంటా. నాకు మస్తు ఇష్టం. ఇంట్లోకి వచ్చి కడపలన్నీ మా పసుపు రాసి ముగ్గులేసి దేవునికి మంచిగా పూజ చేసి ఆ పొగ సాంబ్రాణి పొగ ఇల్లంతా వేసి దేవునికి మంచిగా పువ్వులన్నీ ఫుల్గా పెట్టేసి పూజ చేసుకోవాలి. ఆ ఇంట్లో వాళ్ళందరికీ టేస్టీగా హెల్తీగా మంచిగా వంటలు చేసి పెట్టాలనేది మస్తు ఇష్టం. అట్లా చేయాలని చెప్పేసి చాలా ప్లానింగ్ చేసుకున్నా. కానీ వర్షం పడేసరికి అన్నీ ఫ్లాప్ అయిపోయినాయి. ఇంకా పని అంతా అయిపోయింది, క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా చేసేది ఏం లేక చాయ్ పెడుతున్నా. ఇంకా ఇంట్లో వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ అయినా మిడ్ నైట్ అయినా ఎప్పుడు లేచినా ఫస్ట్ చాయ్తోనే స్టార్ట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ నానమ్మ మాట్లాడుతుంది, వాళ్ళ కాలంలో ఎట్లా జరిగిందో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ప్రతిదీ కూడా తప్పకుండా చూడండి, మీ అందరికీ అప్పుడు విషయాలు తెలుస్తాయి.
తైదంబలి, గోధుమ ambali, జొన్న ambali, మక్క ambali. జొన్నలకు మక్కలు, తైదులు, దుడ్డున్నోళ్ళకు దువ్వాలి, సన్న ఉన్నోళ్ళకు ఎగర.
చెప్పావా మీ అప్పుడు ఆ కాలంలో ఆ chetla theerthalu ఎట్లుండే?
ఆ కాలంలో పది రూపాయలకు కుప్ప, వంద రూపాయలకు ఒకటి గొర్రె, వంద రూపాయలకు ఒకటి, పది రూపాయలకు ఒక కుప్ప.
గొర్రె.
ఏ ఈడికెళ్ళి మొదలు పెట్టిగా పని ఎత్తులో పెట్టుకుని ఆ గడ్డ పోదు, ఆ గడ్డ ఆ గడ్డకు తాటి చెట్లల్లా ఈ చెట్లల్లా చెట్ల నిండా పెట్టుకున్నాం. గూడెం మొత్తం పాత గూడెం పెట్టుకొని మంచిగా వండుకొని తిని రాగా బొమ్మలు ఏ కొట్లాడుకుంటారు ఇక. కొట్టుకుంటా తందాడుకుంటా కొట్టుకుంటా గుద్దుకుంటా కలవాడుకుంటా వస్తారు ఇక. బొమ్మలు బొమ్మల శంకరి, బొమ్మల మల్లయ్య.
అప్పుడు వర్షాలు పడేటియా?
ఒకసారి ఇవే ఆనగొట్టి తెలుసు.
లే.
ఆనగొట్టి తెలిసినాక పోదు మేము ఇంటికాడనే rottelu చేసుకున్నాం. అవి బియ్యం రొట్టె, ఈ గోధుమ పిండి ఆడే బియ్యం రొట్టె, బియ్యం rottelu చేసుకొని మక్క rottelu బియ్యం rottelu చేసుకొని పోయి ఆ గడ్డ పెట్టుకున్నాం తల కింద, తల కింద పెట్టుకొని మంచిగా కుండలు దప్పడం కుండలే.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఈ గంజులు లేవే లేవు కుండలు, కుండలో మంచిగా దప్పడం చేసుకున్నాం.
ఉమ్,
కళ్ళు రూపాయికి ఇంత కుండ కళ్ళు, ఒక్క కుండ తెచ్చుకుంటే వస్తుంది ఎద్దుకోకళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు ఎర్రగాలి బిర్రగాలి ఏమి లేవు, తాటికల్లి ఈతగాలే సొక్కం పట్న బీదల కళ్ళు గమ్ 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 ఆసన.
తాటికల్లు, ఈతకల్లు. ఉమ్,
తాగిన కుందటి పామి సంవత్సరం కళ్ళు రూపాయి పెడితే కుండ దండి కుండ మరి ఏ నూరు మంది చుట్టుకోపోరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ చుట్ట వస్తే రెండు రూపాయలతో వెళ్ళిపోతారు ఇక.
ఉమ్,
రూపాయి కుప్ప కూర, రూపాయి కళ్ళు ఫుల్లిగా.
ఉమ్,
అక్కడికి వెళ్దా అక్కడికి వెళ్తే అటే పోదురు చంద్రపేట.
ఉమ్. ఎక్కడ వాళ్ళు అక్కడే వెళ్ళిపోదురు.
ఎక్కడోళ్ళు అక్కడనే అన్నీ తిని అక్కడికి వెళ్ళే పోదురు ఇక. ఇండ్లల్లో ఇండ్లల్లో రాకపోదురు ఇక.
చుట్టం వచ్చిన వాళ్ళు అందరూ. ఉమ్,
అక్కడికి వెళ్ళి అటే పోదురు ఇక.
ఉమ్.
చూసినా అప్పుడు మంచిగా
మేకలు గొర్రెలు తీసుకొచ్చి దేవుని మొక్క కోసేటోళ్ళ?
ఏడా ఇంట్లోనే పోసుకొని పది మంది కూడా ఒకటి తెచ్చుకొని పోసుకొని ఒక పాలు పాలు వేసుకొని తీసుకొని ఇక గోలు బిల్లు ఏమి లేవు.
పాలు వేసుకొని తీసుకుందరు.
ఈ మా చెమకడికి వస్తలేదు అటే అక్కడ
ఉమ్, ఇక్కడికి రాకపోదురు.
ఇటు రాపోదు ఆ గడ ఇటు పోదు గామన ఎత్తులో పెట్టుకుని తోక ఆ కప్పలలో పొలం అవుతుంది అన్ని తాటిబత్తలే ఉంది.
ఉమ్, ఉమ్.
అవన్నీ తాటిబత్తలే తాటిబత్తలే పెట్టుకుంది.
పెట్టుకొని అదే కూర వండుకొని
ఇంకా అదే కూర వండుకుంది. అప్పుడు కుండ
కుండ పెద్ద కుండ పెట్టి దప్పడం చేసుకుందరు సాంబారు.
అప్పుడు తీసుకున్నాం. సాంబార్ చేసుకుని కమ్మగా అంటే తింటోళ్ళు తిందరు, తినడోళ్ళు అలవాటు కూడా తీసుకొని తల్లల్లో గుర్రాలలో తీసుకొని మిమ్మల్ని నీళ్ళల్లో కుక్కుతారు. అప్పుడు ఇక ఈ ఆన కొట్టక మంది కోరుకొస్తుంది.
ఉమ్. అన్నం వండుకోపోదురా?
అన్నం ఇంటికానే వండుకుంది.
రొట్టె బియ్యం రొట్టె చేసుకొని అన్నం వండుకొని.
బియ్యం బియ్యం రొట్టె నూకలు పట్టించుకొని ఆడి ఊరు అదే నూనె మిషన్ ఎక్కింది.
ఉమ్, ఉమ్,
నూనెతో టక్ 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 ఆ పని అందులో అర్జన్ ఆ గిన్నెలో పట్టుకొని నూనె నూనె ఆఖరు మరి ఈ కింద కడ పెట్టుకుని ఒకటి ఒకటి ఉద్రారం కాడ
ఉమ్, ఉమ్, ఉమ్. అక్కడికి నడుచుకుంటూ పోయేటోళ్ళ?
అక్కడ నడుచుకుంటారు కుదురుగా ఈడ పట్టించుకుంటారు ఈడ పట్టించుకుంటారు ఈడ మంది బాగురు అని చెప్పి ఉద్రారం పోదు
ఉమ్, అంత దూరం పోయి నడుచుకొని పట్టించుకొని వద్దురు.
పట్టించుకొని పళ్ళ పుల్లు వేసుకొని పట్టుకొని సాకొచ్చి ఆయన మొక్కలు కడుక్కొని స్నానాలు చేసి ఇవన్నీ బువ్వ ఆగిన ఇవన్నీ వండుకొని ఏ కూర అంటే అన్నీ వండుకుడు తప్పడం. కట్టెలు పుల్లు కట్టలే ఏ ఇది తిండి కట్టెలు బదా అడవారికి మూడు పొక్కరాలు ఇంత కట్టెలు తీసుకొచ్చి అడవారి దెబ్బ దెబ్బ వండుకుందాం.
ఉమ్, ఉమ్,
మా అందరూ ఓరింటి కాడ ఓరింటి కాడ ఎంతమంది ఆగురుండ మంది ఆగురుండ మంది ఆగురుండ మంది అప్పుడు ఫుల్లు అంటే ఇక మొత్తం గూడెం మొత్తం.
ఉమ్. మొత్తం ఫుల్ ఇక జనాలంతా అక్కడనే ఇక. ఉమ్,
ఇక మేము పోయినాక ఊళ్ళో పోదారు కానీరుగా కానీ నీరు ఓల ఓల పొలం కాడికి వాళ్ళే.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఇక మా శమ కాడికి రాని రాకపోదురు మరి.
మరి ఆడ ఏ దేవునికి పోసేటోళ్ళు మేకలు?
ఈ ఉతికిన ఇంటికన్నా కోసుకొని పోదురుగా.
ఆహా.
ఇంటికన్నా చెట్ల తెస్తామని ఇంటికాడ కోసుకోరు. ఇక ఆన వినలేకపోతే ఆడమ్మ కొంచెం తల్లి మూలి కొంచెం తల్లి ఆటని పోతువారు.
ఉహు.
ఆన రాకపోతే ఇక ఆనొస్తే ఇక ఆడ చెట్టింత ఊరించి ఉల్లిగడ్డలు ఇంత పప్పు పలారం మంచిది ఆడబిడ్డలు ఆడల బిడ్డలు పోయే కుదరాడు.
ఉమ్. ఏ ప- ఏ టైంకి పోయేటోళ్ళు? మధ్యాహ్నం అవ్వా?
గోది పదకొండు పదకొండు పన్నెండు పోతే నాలుగు వరకు ఇందల్లా కూర్చుని
పదకొండు. ఉమ్, మళ్ళీ అప్పుడు చీకటి అయితే లైట్లు లేవా?
లైట్లు లేవా, మళ్ళీ ఆన ఆనగొడితే పోతా, మళ్ళీ వంతురు బింతురు దిగుడు ఎప్పుడా
ఉమ్. అవన్నీ సామాన్ అంతా ఎట్లా తీసుకోవదురు?
అని ఎట్లా గంపరా
అన్ని గంపల పట్టేటియా?
అన్ని కలిపే ఒక కుండ కూరకుండా పోకుండా ఒకటి నేను rottelu గంటి అయ్యి తరాకులు ఆయన ఆయన తెంపుకుని ఆయన ఉడుకులు
ఉమ్. ఉమ్. అది తీసుకొని అలా పెట్టుకొని పోదురు. ఆ, మోదుగాకులు తెంపి istharakulu కుడుదురా?
మొదలు తెంపుకుని ఆయన ఎంతమంది నలుగురు ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే ఇట్టారు కుట్టుకుని ఆయన కుట్టుకుని ఇక కళ్ళు అక్కడనే అన్ని అక్కడనే ఒక దుకాణం
ఆ. ఆన్నే కుట్టుకుందురు. ఉహు. కళ్ళు కూడా అవే మోదుగాకులలో తాగుదురుగా?
అమ్మోదు కాపాలని ఒక గిలాసు ఒక్కొక్క గిలాసు అది పేరు పడితే గిలాసు
అది ఒక్క గ్లాస్ తాగితే కా-
సరే చుట్టుకో రోజైతే ఆ కూరకుండా పోకుండా అన్నిటి పెట్టు.
<laughs> తాతున్నప్పుడు పోయిర్రా?
గదే తాతున్నప్పుడు పోయినా మరి.
తాతున్నప్పుడు అదేనా?
ఆ ఇక తాత పోయినాక మొన్న మొన్న ఇక్కడ ఈ చెట్ల కిందికి వచ్చి
ఆహా. ఉమ్. ఇటు వచ్చి అటు పోలే ఇక.
అన్ని పొలాలు ఉన్నాయి మళ్ళీ. అప్పుడు పొలాలు లేవు, ఏమి లేవు, పుట్టిన మైదానే అడవిలా ఉండే చెట్లు అన్ని ఇరు చెట్లు అన్ని తాడిపోతలే.
ఉమ్. మొత్తం అడవిలాగా ఉండే. ఉమ్. ఉమ్.
ఒక్క మాటకి ఇంత తెంపుకొని ఒక్కొక్క మరి ఒక్కొక్క పాలు మీదకి వచ్చే కూర అమ్మ కుండ నిండా దప్పడం గట్టి కూర అన్నది బంగారం.
ఉమ్.
అప్పుడే
నార్మల్గా ఉత్తప్పుడు ఆ, కో చికెన్ ఇక్కడ అమ్మపోదురు కావచ్చు.
ఆ చికెన్ బికన్ అమ్ముడు లేదా ఒక మాట నేను కన్ను అన్నాడు రూపాయికి ఆటానికి పావు,
మటన్ ఒకటి ఉండేనా? ఆటనకు పావు రెండు రూపాయల కిలోనా
ఆ రెండు రూపాయల కిలో మటన్.
మటన్?
ఈ చికెన్ అన్నది బంగారం. మన కోళ్ళే మన కోళ్ళే కోసం
ఉమ్. ఇంట్లో పెంచుకున్న కోళ్ళే వాళ్ళు కోసుకున్నారు. మంచిగా అనిపించా అప్పుడు?
మంచిగా అనిపిస్తుంది మరి.
ఉమ్.
ఎంత ఆన రాకపో ఆన పట్టేటప్పుడు పోదురు కానీ ఆన లేనప్పుడే ఒంట్లో పోతే ఆన లేనప్పుడు పోతే గెరువాయ మంచిగా తోపంటి పోయినా సుంబరం అనిపించే.
అందరు కలిసి పోదురు మంచిగా.
అందరు కలిసి గుర్రాలు మేకలు అయ్యో బొమ్మెలు అయితే ఒక్క దిక్కు పెట్టుకుందిగా. ఒక్క తాడు కుక్కలు, ఒక్క బొత్త కుక్కలు, ఒక్క తాడు కుక్కలు ఆగు రెండు అది మేకలు గుర్రాలు పెట్టుకొని ఫుల్లు తాగి కొట్లాడుతుంది.
ఇప్పుడు ఎట్లుంది మరి chetla theerthalu ఇక్కడ?
ఇప్పుడు ఎట్లుంది ఆన ఆన కింద మీద
మొత్తం వర్షం
వర్షం కొడుతుంది మంచిగా. ఏం కుడుతుంది ఏమ అప్పుడే మంచిగా తింటా.
మంచిగా లేదుగా, అప్పుడే మంచిగా ఉండగా
సాంబార్ చేసుకుని మంచి కమ్మ బువ్వ, సాంబారాల బువ్వ, ఏం చక్కని బియ్యం, కొత్త అడ్ల బియ్యం మంచిగా సాంబారాల బియ్యం, చిన్నడ్ల బియ్యం.
అది వండుకొని వడ్లు మీరే దంచుకుందరా?
అది ఉదరాల పోయి పట్టించుకొచ్చుకుంటారు ఇదే నూనె గిన్నె.
అల్లనే వడ్లు కూడా బియ్యం చేసుకొని అద్దురు అల్లనే.
బియ్యం అని అడ్లని ఈ కారపొడి అన్ని దంచుడప్పుడు దంచు కారపొడి ఉప్పు పోసుకొని దంచుకున్నాం. ఇక ఎర్రగా ఎండేసి కాయలు ఎండాక ఉప్పు పోసి దంచుకున్నాం. ఇక దంచుకొని జల్లెడ పట్టుకున్నాం. కారపొడి జల్లెడ జల్లెడ పట్టుకుంటే కమ్మ బువ్వలు వేసుకొని తిన్నా కమ్మ ఉండు.
మళ్ళా పట్టించిన పల్లి నూనెగా,
పట్టించిన నువ్వుల నూనె, నువ్వుల నూనె ఇది పల్లి నూనె.
నువ్వులు నువ్వుల నూనెనా?
పల్లి నూనె తినబదురు బాగా, కానీ నువ్వుల నూనె బాగా. మరి ఎంత రూపాయికి తక్కెడు, ఒక్క రూపాయికి తక్కెడు. తక్కెడంటే కిలో మీద పావు, కిలో పావు ఒక్క రూపాయి.
కిలో వస్తుందా? కిలో పావు రూపాయికి.
అంత నెత్తలు కట్టుకోగా ఇంత మిగిలితే మళ్ళీ నెత్తలు కట్టుకున్నాం.
అదే నూనె నెత్తికి, అదే నూనె కూరకి.
అది కూరల్లో నూనె లేదు,
నూనె అయిపోదురా కూర?
కూరల నూనె లేదు, పిలుగుతుంది అన్ని కలిపి కారం ఉప్పు అన్ని మొత్తం వేసుకుని మిరాలు మసాలా మళ్ళా ఉంగాలు మిరాలు కొత్తిమీర ఆ గొర్రెనప్పుడు పది పైసలు గిన్నె ఒక్క కన పెడితే చేరడు.
అన్నీ కలిపి పెడుతురు కావచ్చు. అవన్నీ మసాలాలు నూరి అలా కొంచెం వేసుకుందరు ఇక.
అందులో అన్నీ మంచిగా నూరుకో, అందులో నూరుకునువా.
అప్పుడు కూరగాయలు అమ్మద్దురా
కూరగాయలు అమ్మపోదురు, మన అమ్మపోదురు.
మరి? ఎట్లా మీరే పండించుకుందరా?
అదే తోట పోయి తెంపుకొచ్చుకుంది. ఆ చీల వల్ల తోటలో ఏ ఒక్కొక్క పండు గిలుకుంటా.
ఆహా.
నాలుగు పండ్లే చాలు. నాలుగు పండ్లు, వంకాయలు, టమాటాలు, ఆనపకాయలు పింగులు పడ్డట్టు వాడు
అన్ని తోటలలో ఉంటే పోయి తెంపుకొచ్చుకొని వండుకుందరు.
వాడుకొని మా పాటలా ఇంత కాయగూరలు తెంపుకోపోరా, కూర మందమైనా ఎక్కువ తెంపుకుపోతావా అని అందరు పాపం ఆ పాటలు.
వాళ్ళు ఎక్కడ అమ్మేటోళ్ళు మరి అవి?
వాళ్ళ అమ్మనమ్మ పోదురు కూరకి,
ఆహా, మొత్తం కూరకేసేటోళ్ళు ఇక.
కూర మందం ఇక
మీరు అడిగితే కొన్ని పెట్టేటోళ్ళు. రోజు అదే పనిగా మీకు.
రోజు అది ఇక ఏ చేపలు ఆగుపండి చేపలు, రోజు చేపలు, రోజు చేపలు, చేపలు చింతకాయ, చేపలు చింతకాయ, చింతలకు చింతకాయ చేత చేతుల మీద ఒక్క ఇప్పుడు మీరే తల్లి ఈ దుకాణం మీ చేతులు కొనుక్కు. అంతకుముందు కొంచెం పచ్చన పచ్చ పచ్చ పుట్టుబడి లేని లేప అప్పుడు
అన్ని చేతుల మీదనే.
అన్ని చేతుల మీదనే.
మరి బట్టలు ఎట్లా కొనుక్కుందిరా అప్పుడు? బట్టలు అమ్మచ్చేటోళ్ళ?
బట్టలు అమ్మితే ఆటలు ఒక్క చీర పద్దెనిమిది మూల చీరకు ఒక రూపాయి.
ఇక చిన్న ఒల్లిలు అసలు పదహారు మంది అయితే ఆటన బారా
ఉమ్, ఉమ్. అవి కూడా ఎక్కువనే అప్పుడు.
అవి అవి కూడా ఎక్కువనే మరి. అంగడి అయితే అంగట్లో వేసుకుంటాం.
అవి కూడా క్వాలిటీ మస్తు ఉండే కా బట్టలు.
అదే బట్ట మన బట్టలే, బట్టలు దారం బట్టలు, పాలటర్ బిల్డర్ ఏం లేవు.
ఉమ్. మంచిగా ఉండేనా అవి? కాటనే. ఉమ్.
రేగలు చారణకు ఒకటి, ఆ చారణకు రెండు. ఇవి
అవును, అప్పుడు బట్టలు వాళ్ళు కుట్టేటో కుట్టేటోళ్ళు ఉన్నారు అప్పుడు?
ఆ కుట్టుడు మొద్దు మేరుడు ఉండే.
అది ఆయన ఒక్కడే అందరికి కుట్టేటోడా?
మర్ర ఒక్కడే కుట్టు ఆ మొద్దు మేరుడు అన్నట్టు. అగో అక్కడ కింకుండే పోరెడ్డోళ్ళు ఇళ్ళల్లో.
ఉహు.
అది ముసలి నువ్వు చూసినావు ఆ పిల్లని.
ఉమ్. ఉమ్.
అలా కోడళ్ళు అమ్మతారు బట్టలు, పెద్ద కోడలు అమ్మతుంది లంగలు జాకెట్లు అమ్మతుందా.
కావచ్చు. ఉహు. ఎట్లా చేయితోని కుట్టుడా మిషన్ ఉండా?
పెద్ద కోడలు మిషన్ ఇంతనే కుట్టు.
మిషన్ ఉండేనా? ఉహు.
ఆటలకు పావల, పావలకు ఒకటి జాకెట్, గుండె రేకుకు ఏకాన దువార, దుడ్డున్నోళ్ళకు దువ్వాలి, సన్న ఉన్నోళ్ళకు ఏకాన.
ఉమ్. ఉహు.
జాకెట్లన్నీ బంగారం అప్పుడు. ఇవే గుండె రేకులు, గుండె రేకులు పట్టుకున్నాం, అన్నీ పట్టుకోవాలి.
ఒకటి కుట్టించుకుంటే ఏడాది దాకా.
ఏడాది ఏడాది దాకా తొడుగుడు రెండే,
ఒకటి ఇప్పిండు, ఒకటి వేసుడు.
ఒకటి వేసుడు ఒకటి విడుపుడు అంటే మరి కట్టెడు ఒకటి రెండే చీరలు, మరి ఒకటి ఇడుడు ఒకటి కట్టుడు. అవే కప్పుకుడు మళ్ళా, అవే కప్పుకుని మరి వేరే బట్టలు లేవు మళ్ళీ.
అయ్యో.
ఇంకా పక్కకు బట్ట ఎక్కడిది, పక్కకు బట్టలు లేవు మళ్ళీ తిని
ఓ.
అది ఒకనే
ఇట్లా కింద బెడ్షీట్లు, చెద్దర్లు, బ్లాంకెట్స్ ఏం లేదు ఇక అవి.
ఏం లేవు, ఏం లేవు. ఒక చీరలు, మగవాళ్ళకు దూట్లు, రెండే రోజులు పట్టెలు.
అవే వేసుకొని పడుకుందరు, అవే కట్టుకుందరు.
అవే కప్పుకుని అవే వేసుకుంటే ఎక్కడిది కప్పుకున్నది, కప్పుకుంటే చేపలు చేపలు
ఆ, అయ్యో. చాపల మీద పడుకుందరు. ఉమ్, అవి కూడా మీరు అ- అల్లిన చేపలు కదా?
మేము అల్లుకుని చేప
కమ్మ తీసుకొచ్చి, ఈత కమ్మ తీసుకొచ్చి అల్లిన.
పట్టేంత అమ్మాయకు
ఉమ్,
తెచ్చుకుని అల్లుకుని
అబ్బో.
ఏ దేశం పోతే అవే చేపలు అవే బట్టలు ఏ చల్ల చలికి తెచ్చుకోడు చలికాలమై
అప్పుడు ఈ చెత్తిర్లు కూడా లేవుగా.
చెట్లు ఊటలు మీద అక్కడ అక్కడ వచ్చి చెట్టులు పట్టుకుని తెచ్చుకుని కొనుక్కొచ్చుకుని ఆట ఒక్కటి కావాలి ఒక్కటేనా మరి వాళ్ళు దండియా అగ్గోనైనా అన్ని చేతి మీద తెచ్చుకుంటారు.
ఉహు. ఉమ్.
అప్పుడు చేతి మీద గిన్నెలు, ముంతలు, చెంబులు,
ఆ, అవును, కానీ అప్పుడు అన్ని మట్టియే ఉండే కావచ్చుగా.
మట్టి ఇంటికడికి మట్టి బో బో ఒక్కొక్క గందు కొనుక్కున్నాం.
మట్టి కుండ.
మట్టి కుండ కూర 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 కుండ కుండ బాకెట్లో పెట్టుకుని దగ్గర బాకెట్లో పెట్టుకుని పిండిప పిండిప దానికి
ఉమ్, కూరకోటి. ఉమ్, ఉమ్, ప్లేట్స్ ప్లేట్స్ ఏవి వాడేటోళ్ళు?
ఇవి గిన్నెలు ఇవి రవితెలి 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 చేపించుకున్న పోతగిన్నె.
రౌతండి. ఆహా. చాయ్ తాగుదురా మీరు అప్పుడు?
చాయ్ అగ్గునేనే అప్పుడు ఐదు పైసలు.
మీరు ఇంటికాడ చేసుకుందరు అప్పుడు? ఓన్లీ పాలు తాగుదురా?
ఇంటికాడ ఇంటికాడ అమ్మేటోళ్ళు. మేము తాత ఒకసారి అమ్మితే ఏకన ఒక్క చాయ్ ఏకన ఒక్క ఏకన ఒక్క చాయ్ అమ్మితే అన్నీ ఆ చాయ్ కాడ తెలిసిపోగా రూపాయి రెండు రూపాయలు దొరుకు.
తాత మెండ. ఆహా.
అవి దడి అనుకో అప్పుడు.
ఇట్లా రోజు చాయ్ పెట్టుకుని తాగకపోదురు కావచ్చు అప్పుడు.
అప్పుడు చాయ్ పత్తి అయితే తెస్తాం మూడు గుంచాలు రాకుంటే దేశానికి వెళ్ళి తెస్తే నాలుగు రూపాయలకు నాలుగు రవ్వలకు తవిడు, నాలుగు రవ్వలకు తవిడు, నాలుగు రవ్వలకు తవిడు. ఈ ఆ దొరలు, ఈ చిన్న దొరలు, ఇంకో దొర బాబాయ్ దొరలు వాళ్ళే పాలు ఐదు పైసలకు గిలాసు, చింతపొడు గిలాసు కొనుక్కొచ్చుకున్నాం.
పాలు కొనుకొచ్చుకుందరా ఎవరైనా పోసేటోళ్ళ? కొనుకొచ్చుకుందరు పోయి.
ఆ కప్పల పోసు
చిక్క ఉండి కావచ్చు పాలు అవి.
ఇక్కడ ఐదు పైసలకు గిలాసు అది చేసుకున్నాను, అది తెచ్చుకున్నాం. ఇక చేసుకున్నాడు ఇంకా తవుడు చేసుకొని పోతే పోసు సల్ల సెంబిడి సల్ల కొట్టురు. ఇంత తవుడు కొంట వరకు సెంబిడి సల్ల తెచ్చుకొని బువ్వలు బువ్వలన్నా గట్టలన్నా కొట్టుకొని పిసుక తగుతుంది. నాలుగు పది చేపలు సాంబార్ చేసుకున్నాడు.
ఏ కూర అయినా సాంబార్ చేసుకుని తినుడు.
చింతకాయ పుణ్యానికి వచ్చిందే కొనుడా మీరు.
ఈ గడకలు ఎక్కువ తినేటోళ్ళు అంటే అప్పుడు?
అప్పుడు అన్ని మక్కలు అడ్లు కొంచెం మక్కలు చాలా వండు.
జొన్నలు వండునా?
జొన్నలు మక్కలు తైదలు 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 ఇట్లా కర్ర ఉండే ఆ తైదలు అది మనది ఆవాలు ఉన్నట్టు ఉంటాయి తైదలు.
ఏ మొత్తం ఇవే తిండి మీకు అప్పుడు.
ఇవే
ఆ బియ్యం కూడా ఎక్కువ లేకపోవచ్చుగా.
బియ్యం కూడా ఆ బియ్యం అక్కడ దేశం పడమర పోతే ఇంటికి రెండు rottelu అడన్న వేస్తే అది కొర్రలు కొర్రలు కొర్రల బువ్వ కొర్రల బువ్వ అరకులు ఉన్నాయి, అరకున్నట్టు తినే తినరా అది చింతపులుసు అయితే తినబుద్ధి. అది ఉట్టి ఉట్టి కారంతో పెరుగుతో మింగరాదు, కట్టుకుంటూ తట్టుకుంటుంది కొర్రలన్న. ఇక్కడ దేశం పోయినప్పుడు ఇంటికి రెండు ఇంటికి రెండు అయితే ఇరవై రెండు ఇరవై ఇండ్లు ముప్పై ఇండ్లు ఉండినంటే గంప నిండా rottelu కుండెడు అంబలి అంబలి అయితే ఐదు అంబలి, గోధుమ అంబలి, జొన్న అంబలి, మక్క అంబలి, మక్క rottelu, జొన్న rottelu, ఐదు rottelu.
అంబలి. మీ కాలం అప్పుడు చదువుకున్నారా? చదువుకున్నారుగా?
చదువు చదువుకు
తాతయ్య చదువుకుండా స్కూల్కి ఏంటి కావచ్చు అప్పుడు. స్కూల్ ఎట్లుండే అప్పుడు?
ఇదే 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 కూలు గవర్నమెంట్ కూలు.
గవర్నమెంట్దా?
సంతం లేదు, గవర్నమెంట్ లేదు.
అందరూ అలాగే కుదురుకోవచ్చు ఇక.
వాళ్ళకి ఇప్పుడు లేదా అదే బడి, అదే బడి,
అనుపురంలో ఉంది పాతది అదేనా?
అదే బడి.
తాతలో మీ కాలం నుంచి ఉంది అది?
ఆ కాలం నుంచి అప్పుడు సౌసూరు పనులు ఎర్రగా తగి మిరపలు తెచ్చి అమ్ముతారు, గంపలు గంపలు తెచ్చి అమ్ముతారు.
గంపలలో మిరపకాయలు.
గంపలలో మిరపకాయలు, పాలు, పెరుగు తీసుకొస్తే ఆ పాలు పెరుగు వస్తే పెరుగు తీసుకోపోదు కానీ మిరపకాయలు మిరపకాయలు తెస్తున్నారు. ఆటన కిలో, ఆటన చౌచీరు కిలా, రూపాయి కిలా ఇట్లా అమ్ముతారు. చేస్తారా కింద రెండు చుట్టాలు చుట్టాలు చుట్టలు కొనుక్కున్నాం ఐదు రూపాయలు ఒకటి.
చుట్టలా ఈ కొట్టాలు కూడా ఉండే ఇక పెద్ద పెద్దవి.
కొట్టె గవే మరి కొట్టెలు.
అలా పోసుకుందరు ఇక.
అది ఇరవై రూపాయలకు ఒకటి. అగ్గు అవే పిలు ఇరవై రూపాయలు అంటే పళ్ళ పళ్ళన్నర పడతాయి. అలా చుట్టూరు అలికి అందులన్నీ టెంకాయలన్నీ అతికిస్తారు రోజు. అతికితే మూడు గుంతలు నాలుగు గుంతలు వచ్చి దంచుకున్నారు. దంచుకొని చెవి చెవి అన్ని తెచ్చి ఇళ్ళ ఎనిమిది వారానికి ఒకసారి ఇళ్ళ తెచ్చి కొట్టెల పోసుకొని అలా దాన్ని మెత్తి పెట్టి
ఏం పెడదురే?
చుట్టూరుగా పెండ మెత్తి పెట్టు ఎల్లకుండా ఉంటుంది. ఎలకలు బిలకలు కొట్టుకో ఆ మెత్తి చేసుకొని వస్తుంది ఇళ్ళల్లో.
ఆ చెట్ల పంటి అడవి పంటి తిరుక్కుంటే ఆ పండ్లు కాయలు తెప్పుకుంటే తిందురా?
పండ్లు కాయలు చెట్టు ఎర్ర కళ్ళు కాయలు ఎర్రగుంటే కళ్ళు ఆ ఎర్ర వలిన కాయలు పట్ట పట్ట కొట్టుకొచ్చింది. ఆ మీది పొట్టంతా తీసేసి తోగొట్టుకున్నాం ఉంటుంది.
ఆడు కాయల పండ్లు కూడా మంచిగా ఉన్నాయి కా?
మంచిగా ఉంది మరి. అప్పుడు అప్పుడు ఉన్న పండ్లు ఇప్పుడు
లేవు,
అప్పుడు వాళ్ళు కొన్నారు మరి.
ఎవ్వరు కొనలేక అన్ని అడవి పంటి ఇళ్ళల్లో దొరికిన పండ్లు కాయలే.
రోడ్డు చెట్టు పెట్టారంటే ఇట్లా
సీతాఫలమా?
ఇదా ఏ చెట్ల పండు
జామకాయలు,
జామకాయలు ఉండకపో కానీ ఇవి ఇవి ఈ సీతాఫలాలే బాగా.
సీతాఫలాలు ఎక్కువ ఉండు. నచ్చిందా నానమ్మ కాలం నాటి అప్పుడు ఫుడ్ కానీ అలవాట్లు, chetla theerthalu ఎట్లా వేయరు ఏంటిది అని చెప్పేసి చాలా బాగా చెప్పింది. నాకు మస్తు అనిపించింది. ఇంకా మొన్ననే అప్పాలు చేసుకున్నాం. బయట చల్లగా వర్షం, వేడి వేడి చాయ్, అప్పాలు వేసుకుని తింటున్నా. మీకు తాయి చూపియాలని చూసినా కానీ సుర్రుమని కాలింది. ఇంకా తర్వాత అమ్మ తొందరగా స్నానం చేసి దేవుడికి పూజ చేసుకున్నది. మా ఇంట్లో నాకు నచ్చే ఫస్ట్ ప్లేస్ అంటే మా దేవుని గుడి. చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నేను బయటకు వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉన్నా. ఇంకా వెళ్ళనేమో అని రెడీ అవుతున్నా. ఈ హెయిర్ బ్యాండ్తో ఇలా సింపుల్గా హెయిర్ స్టైల్ వేసుకున్నా. నాకైతే మస్తు నచ్చింది. నా హెయిర్ నాకు చాలా సూపర్గా అనిపించింది అనమాట. మస్తు బాగుంది, సింపుల్ సింపుల్ హెయిర్ స్టైల్. ఎప్పుడన్నా అలాంటివి దొరికితే ట్రై చేయండి. ఇప్పుడు నేను కొంచెం పాన్స్ పౌడర్ వేసుకున్న తర్వాత క్లాత్కి తడి చేసి ఇట్లా ఫేస్కి పెట్టుకున్నాను అనమాట. అట్లా చేసుకుంటే ఫేస్కి వేసుకున్న పౌడర్ కానీ క్రీమ్స్ కానీ ఎక్కువసేపు ఉంటాయి అన్నమాట, తొందరగా పోవు. నేనే సెల్ఫ్గా ఐబ్రోస్ తీసుకుంటా మా ఇంట్లో. నాకు పెళ్ళైన కొత్తలో మా పిన్ని నేర్పించింది. తర్వాత ఈవినింగ్ అనుకోకుండా ఎలాగైనా వెళ్ళాలి, ఇయర్కి ఒకసారి వెళ్తాం కదా చెట్ల తీర్థాలకి, వెళ్ళకపోతే మిస్ అయిపోతాం ఆ ఎన్విరాన్మెంట్ అని ఎట్టకేలకి ఈవినింగ్ ఫైవ్కి ఒక వ్యాన్ తీసుకొని అన్ని అందులో పెట్టేసుకొని వెళ్ళి తిన్నాం. అందరు వచ్చిండ్రు, ఇంత బాగా టైం స్పెండ్ చేసినాం. పెద్ద కవర్ కింద వేసుకొని అన్ని అక్కడ పెట్టుకొని ఫ్యామిలీ మెంబర్స్ అన్ని కలిసి మాట్లాడుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ హ్యాపీగా ఆ ఎన్విరాన్మెంట్ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాం. మస్తు అంటే మస్తు అనిపించింది. మిస్ అయితేనేమో అనుకున్నా కానీ ఫైనల్గా మిస్ అవ్వలేదు, చాలా బాగుంది. I hope మీ అందరికీ ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నా. ఇలాంటి మంచి మంచి మరిన్ని బ్యూటిఫుల్ ఎంటర్టైన్మెంట్ లవ్లీ వీడియోస్తో మేము ముందుకు వస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలందరూ ఇంకా బాగా అలసిపోయి ఇలా అయిపోయారు అనమాట. మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ చేస్తే నైట్ ఎయిట్ వరకు అనమాట కంప్లీట్ వీడియో. మీకు నచ్చితే మీ బ్యూటిఫుల్ స్మైల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Love you all.